నమస్తే, welcome to GTS news. ప్రస్తుతం మనం nagarkurnool జిల్లా వెల్దండ మండలం పలుగుతాండకి సంబంధించినటువంటి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న చంద్రశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
ముఖ్యంగా మీరు ఇంతకు ముందు గతంలో రాజకీయంలో ఉన్నారా, లేదంటే ఇప్పుడు ఎలక్షన్స్ మూమెంట్ కాబట్టి ఇప్పుడే?
గత 10-15 సంవత్సరాల నుంచి రాజకీయంలోనే ఉన్నామండి.
ఓకే, అంటే ఏదైనా పార్టీలో కొనసాగారా?
పార్టీలో కొనసాగినాం, బీఆర్ఎస్ పార్టీలో కొనసాగినాం.
ఏ పార్టీలో ఉన్నారు? బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు. మరి ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మీకు బీఆర్ఎస్ పార్టీ నుంచి అవకాశం ఇవ్వలేదా?
అవునండి. అవకాశం ఇవ్వలేదని కాదండి, ఎందుకంటే మనం గిట ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మనకు లైన్లో ఉంది కాబట్టి ఇండిపెండెంట్గా గెలిచి మనకు కాంగ్రెస్ పార్టీలో చేరి తర్వాత ఏదో ఒకటి చేసుకోవాలని నా తపన మేడం.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే 2019లో ఒకసారి నేను పోటీ చేసిన ఓడిపోయాను మేడం. గతసారి పోయినందుకు ఒకసారి ప్రజలు గిట నాకు ఒక అవకాశం ఇస్తారని, ఆ అవకాశాన్ని నేను వినియోగించుకుంటానని, పలుగుతండ ప్రజలకు ఏదో నా వంతు కృషి చేయాలని నేను అనుకుంటున్నాను మేడం.
ఓకే.
ఒక అవకాశం ఇస్తారని పలుగుతండ ప్రజలకు నా విన్నపం మేడం.
ముఖ్యంగా మీ పలుగుతండాకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి? మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తామని చెప్తున్నారు మీ ప్రజలకి, గ్రామ ప్రజలకి?
ఇంకోటి ఏంటంటే మేడం, 2019లో నేను ఓడిపోయినా కానీ పలుగుతండల దగ్గర దగ్గర భగీరథ వాటర్ నీళ్లు కానీ, కొన్ని సిలిండర్లు కానీ, ఇంకోటి సీసీ రోడ్లు కానీ, ఊరు మొత్తానికి బ్యాక్ గ్రౌండ్ మొత్తానికి మన రోడ్లు తీపియడం కానీ మేడం, సాఫ్ చేపించడం కానీ, నల్ల వాటర్ లైట్స్ కానీ అలాంటివి మంచి మంచి పనులు చేసినామండి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ సారి పోయినందుకు రెండోసారి నాకు ఒక అవకాశం ఇస్తారని, ఇస్తే నేను ప్రజలకు మంచి పేరు తెచ్చుకొస్తానని, ప్రజలు పలుగుతండకు మంచి పేరు తెచ్చుకొస్తానని నా హృదయపూర్వకంగా చెప్తున్నానండి.
ఇప్పుడు ముఖ్యంగా మీ ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయి? మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తారు ఫస్ట్ గా, మొదటగా పని?
సమస్యలు ఉన్నాయి మేడం, చాలా చాలా సమస్యలు ఉన్నాయి మేడం. డ్రైనేజ్ ఉంది మేడం, వాటర్ ట్యాంక్ లేదు మేడం. ఇంకోటి ఏంటంటే మనకు బజార్ లైట్స్ గిటా లేవు మేడం. ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం. ఆ విషయంలో నేను గిట ముందుకెళ్ళి తండ గురించి మంచి సహకారం అందించాలని, ప్రజలకు ఏదో ఒకటి చేయాలనే తపనతోటి ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను మేడం.
మీ విలేజ్ లో మొత్తం ఎంతమంది ఓటర్స్ ఉన్నారు? మొత్తం 713 ఓటర్లు ఉన్నారు.
713 ఓటర్లు ఉన్నారు మేడం.
మీరు గడప గడపకి వెళ్ళి ప్రచారం చేస్తున్నప్పుడు ఏం చెప్తున్నారు? మీతో ఓటు వేస్తామంటున్నారా? ఏం చెప్తున్నారు?
అందరూ సానుకూలంగానే మాట్లాడుతున్నారు మేడం. ఫస్ట్ సారి పోయినావు, రెండోసారి ఒక అవకాశం ఇస్తాము, మీ మంచితనానికి చూసి ఒక్కసారి అవకాశం ఇస్తాం, ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి, తండకు మంచి పేరు తీసుకురావాలని అందరు ఆశిస్తున్నారు మేడం.
ఓకే.
ప్రజలందరికీ ఏం చెప్తారు మీరు?
పలుగుతండ ప్రజలందరికీ నా విన్నపం, 2020, 2002 అండి, 2025కి ఇంకోసారి మన ముందుకు వస్తున్నాను సర్పంచ్గా. నాకు ఒక్క అవకాశం ఇస్తే పలుగుతండ, వెల్దండ మండలంలోనే పలుగుతండ గ్రామం అనేది ఒక పేరు, మంచి పేరు తెచ్చుకోరావాలని నా కోరిక అండి. నాగర్కర్నూలు డిస్టిక్లోనే ఒక మంచి పలుగుతండ అంటే ఫలాని సర్పంచ్ మంచి క్యాండిడేట్ అని అనిపించుకోవాలని నా విన్నపం మేడం. అభివృద్ధి.
ఓకే.
నమస్కారం సార్ అందరికి. పలుగుతండ ప్రజలందరికీ నమస్కారాలు. మా పిన్ని వాళ్ళకి, మా బాబాయ్ వాళ్ళకి, అన్న తమ్ముళ్ళకి, చిన్న పెద్ద వాళ్ళకి అందరికీ నమస్కారాలు చెప్తున్నాను. అందరికీ వేడుకుంటున్నాను. మా అన్నయ్య సర్పంచ్ ఇది సార్ రెండోసారి పడిపోయినాడు. ఇప్పుడు ఒకసారి ఛాన్స్ ఇవ్వండి. అందరికీ దండాలు పెడుతున్నా. ఇప్పుడు నేను అందరికీ నమస్కారాలు చెప్తున్నా. వాళ్ళ కాలు మొక్కుతా, వాళ్ళకి దండాలు వేస్తా. ఏం కావాలంటే మాకు వచ్చి అడగండి. ఒకసారి వచ్చి చెప్పండి, మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం మాకు తీర్చండి, ఇక తీదండి, మాకు ఇది కావాలి, అది కావాలి, మాకు కొట్లాడబెట్టి మాకు అడగండి, మేము చేస్తాము. మాకు వచ్చిన దాన్ని తోసి చేస్తాం మేము. మాకు అన్నసారి మాకు ఉన్న వాళ్ళకి మేము చేస్తాం. కానీ ఒకసారి మీకు అందరికి నమస్కారం చెప్తున్నా, ఒకసారి ఛాన్స్ ఇవ్వండి ప్లీజ్. అందరికి దండం పెడుతున్నాం, మీకు కాలు మొక్కుతాం, ప్లీజ్ ఒకసారి ఛాన్స్ ఇస్తే మా అన్న కూడా ఏముందో, వాళ్ళకి ఏనా ఆయనకైనా సత్తా ఉందో లేదో అన్న కూడా చేసి చూపుతాడు. మోరి కాలువ మనకు రోడ్డు మన ఊర్లో ఊర్లకి ఏమేమి ఉందో అన్ని చేసి చూపుతాడు. నేను చూపిస్తున్నా మా అన్న తోటి, ఆయన చేయకపోతే నేను కొట్లాడ వాళ్ళతోటి, ఆయన తోటి నేను చెప్పిస్తాను. నేను ఆయన తోటి నేను ముందుకుంటా. ఈ ప్రజలకి అందరు చెప్తున్నా, వాళ్ళ మాట వీళ్ళ మాట అందరి మాట ఎవ్వరి మాట వినకండి. ఒకసారి మా అన్న ముఖం చూసి, మా తాతయ్య ముఖం చూసి, మా బాబాయ్ ముఖం చూసి, మా అన్న తమ్ముల ముఖం చూసి, మా పెద్ద నాన్న ముఖం చూసి, అందరి ముఖం చూసి, ఆయన ఇప్పటి నుంచి కాదు, అప్పుడే మన పూర్వకాలం నుంచి పని చేస్తున్నా. మనకు నీళ్ళు లేకపోతే నీళ్ళు తీసుకొచ్చిండు, బాత్రూమ్ లేకపోతే బాత్రూమ్ తీసుకొచ్చిండు, మనకు ఏమైనా సిలిండర్ లేదు సిలిండర్ తీసుకొచ్చిండు, పింఛన్ తీసుకొచ్చిండు. ఇప్పటిదాకా మా అత్త వాళ్ళకి, మా బాబాయ్ వాళ్ళకి ఎవరికి పింఛన్ రాకపోతే ఇప్పుడు దాకా సర్పంచ్ ఉన్నా గానీ మాకు ఎవరు ఇప్పలేదు సార్ మాకు. ఇప్పుడు మాత్రం మా అన్నయ్య మా కోసం పోరాడుతుండు, ఇప్పుడు మా కోసం ఏమైనా చేస్తాడు అని మా నమ్మకం ఉంది సార్. ఇప్పుడు ఒకసారి మీరు అందరికీ నమస్కారం చెప్తున్నాం సార్. ఒకసారి మా అన్నకి ఓటు ఇచ్చి గెలిపేయండి సార్. మీకు అందరికి, అమ్మ వాళ్ళకి, చెల్లి వాళ్ళకి, అందరి చిన్న పెద్ద వాళ్ళకి అందరూ కోరుకుంటున్నా సార్. ఒకసారి మా అన్నకి ఛాన్స్ ఇస్తే మీకు ఈ ఊరికి ఏం చేస్తామో అది చూసి చెప్తున్నా సార్. మేము అందరూ బయటి చేసి చూపిస్తాం, కానీ బయటి మాత్రం చెప్పం సార్.
చూపిస్తాం.
ఏం కావాలో మేము మాకు శక్తి ఉన్న వరకు మేము చేసి చూపిస్తాం. గెలిపి ఒకసారి ఛాన్స్ ఇవ్వండి సార్, గెలిపిస్తాం సార్ మేము.
ఓకే. ఆగాగు.
తిప్పల పడతాడు.
ఆగాగు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పేరు చంద్ర నాయక్.
చందా నాయక్.
మా కొడుకు పేరు చంద్రశేఖర్. పలుగుతండ, ఎల్లండ మండలం మేడం. మా కొడుకు గెలిస్తే అంత ముందుకు చేస్తాడు, అన్ని పనులు చేస్తాడు. నేను కూడా తిప్పల పడ్డా, రెండు సార్లు ఓడిపోయి గెలుపు అని చెప్పు.
ఏడవకు, ఏడవకు, ఏడవకుండా చెప్పు.
రెండు సార్లు ఓడిపోయినా మేడం, గెలిపిస్తే అన్ని పనులు చూస్తావు. కాలు మోగుతున్నా, ఏలు మోగుతున్నా, దేవుని మొక్కినట్టు మోగుతున్నా, గేమ్లాడుతున్నా. జర ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మీకు ఎన్నో అభివృద్ధి చేస్తాం. అప్పుడు పింఛన్ చేసిన, మురికాల్వ, రోడ్డు, స్తంభాలు, కరెంటు అన్ని తెచ్చిన మేడం. ఇప్పుడు కూడా
మరి ఏమంటారు ఊర్లో జనాలు వేస్తారంటున్నారా ఈసారి?
వేస్తుంటారు మేడం.
వేస్తాంటుర్రా?
వేస్తుంటారు మేడం. వాళ్ళు వేస్తేనే నిలబడ్డాం మేడం. మా బాధ్యత, వేస్తాం, గెలిపిస్తాం, పని చేపిస్తాం, కొట్లాడి చేసి అని చెప్పారు మేడం. వాళ్ళు చెప్తేనే మేము నిలబడ్డాం మేడం.
అదే వాళ్ళు చెప్తేనే, జనాలు చెప్తేనే నిలబడ్డావు. మరి అట్లాంటప్పుడు జనాలు కూడా గెలిపిస్తారు ఖచ్చితంగా.
జనాలు గెలిపిస్తా ఉన్నాం.
ఖచ్చితంగా గెలిపిస్తారు.
జనాలు కూడా అనుకూలంగా ఉండరు. రెండుసారి కొడుకు ఓడిపోయిండు, గెలిపిస్తాం అని చెప్పారు మేడం.
ఈసారి గెలిపియాలి ఎట్లనైనా అని చెప్పేసి అంటున్నారు.
జనాలే ముంగనే నడుస్తామని కోరుకుంటున్నాం మేడం.
ఓకే. ఓకే, మీ పేరు?
గుడ్ మార్నింగ్. ప్రతి వాళ్ళకి నా నమస్కారం, ధన్యవాదాలు అందరికీ తెలుపుకుంటున్నాను. నేను అనగా భాగ్యని మాట్లాడుతున్నాను. ఈ ప్రజల యొక్క బాధ అనేది మాకు చెప్పగలుగుతున్నారు. దానికి ఆఫ్టర్ ఎలక్షన్ లో అయిపోయిన తర్వాత ఎలక్షన్ మా ఆయన ఒకవేళ గెలిచి వస్తే మేము అనేది ఈ ప్రజలకు, నెక్స్ట్ ముసలి వాళ్ళకు అందరికి మేము చేయదలుచుకున్న విషయం ఏమంటే, వాళ్ళ మనసులో ఉన్న విషయాలని బయటకు పెట్టిన తర్వాత మేము వాళ్ళ విషయాలని గమనించి మా స్వతహాగా మేము ఏం చేయాలనుకున్నాం, మనం చేయదలుచుకున్న సహాయం వాళ్ళకు చేసి చూపించగలగం. ఏంటంటే ఇంకా పాత జీపీ నుంచి మాకు తెలిసిన వరకు మా మామయ్య చేసిన పనులు ఎన్నో ఉన్నాయి, చెప్పుకోలేము మేము, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
అప్పటికి పింఛన్లు, నెక్స్ట్ సిలిండర్లు ఏమున్నా సరే మా మామయ్యనే ఫస్ట్ ఈ ఊరికి చేయించగలిగిరు. దాని తర్వాత ఈ బిఆర్ఎస్ పార్టీ తరపున మా హస్బెండ్ గారు ఫస్ట్ 2019లో ఈ సర్పంచ్గా తిరిగిండు.
నిలబడ్డారు.
దాని తర్వాత మళ్ళా మేము ఓడిపోయినాం అనేసి మేము బాధపడలేదు. ఎందుకంటే ఈసారి కాకుండా నెక్స్ట్ సారైనా మేము వచ్చి ఈ ప్రజలకు ఏం చేయదలుచుకుంటాం అనేది మా మనసులోనే ఉంది. కాబట్టి ఇంకా మేము ఎవరికి ఏం చెప్పకుండా మేము 2019 నుంచి మా పోరాటం ఏదో మేము చేస్తూనే ఉన్నాము. అప్పటికైనా మా ప్రజలకు ఏ చిన్న విషయం వచ్చినా, ఏ చిన్న సహాయం వచ్చినా మాకు వచ్చి చెప్పినా మేము వాళ్ళకే వెంటనే తీర్చిదిద్దినాము. అదే విధంగా సీసీ రోడ్లు మా మామయ్యనే ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి, ఫస్ట్ బ్యాక్ ఊరి బయట నుంచి అక్కడి నుంచి తీసిన మా మామయ్యనే. నెక్స్ట్ ఇప్పుడు ఈ రాజకీయం తరపున ఈ అవకాశం మాకు ఇస్తే, ఈ ప్రజల్లారా, ఈ తండ ప్రజల్లారా, మాకు ఈ అవకాశం, ఒక్కసారి అవకాశం ఇస్తే మా గేటు దగ్గర నుంచి ఈ మా తండ వరకు ఏం చేయాలనేది మా ఆలోచన ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఆ గేట్ నుంచి పెద్ద పెద్ద లైట్స్ అయినా సరే, మంచి రోడ్, అదే విధంగా ఆ పెద్ద రోడ్ ని మేము ఇంకా డెవలప్ చేయాలనేసి మేము అనుకుంటున్నాము.
ఓకే, మీ ఆయన ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మా ఆయనకు ఇప్పుడు ఓట్స్ ఉన్నాయి. దాంట్లోకి మాకు ఇంకా 100 ఓట్లతోటి మెజార్టీ రావాలనేసి మేము కోరుకుంటున్నాము. అదే విధంగా మధ్యలో రోడ్లకెళ్ళి మేము మెయిన్ రోడ్ అనేది డాంబర్ రోడ్, మా ఊరు నుంచి గేట్ నుంచి మా ఊరికి డాంబర్ రోడ్ రావాలనేసి మేము ఏపిస్తాము. మా స్వతహా ఉంది. ఒకవేళ మా ఆయన రాజకీయంలోకి వచ్చినా మేము ఈ పార్టీ పరంగా అయితే మాకు ఈ విషయం అయితే మేము అనుకోలేము. మా ఉన్న మా పరిస్థితిని మా ఊరికి అభివృద్ధి చేయాలనేది మా కోరిక. మా మామయ్య కోరిక కూడా అదే.
ఓకే.
చిన్నోళ్ళు అందరూ మాకు సహకరించాలి. ఉన్నప్పుడు మా మామయ్య మెంబర్ గా ఉన్నప్పుడు, ఫస్ట్ ఉప సర్పంచ్ ఉన్నప్పుడు ఆ నుంచి రోడ్ మా మామయ్యనే వేయించిండు. నెక్స్ట్ ఈ లైట్స్ కూడా మా మామయ్యనే వేయించిండు. అప్పటి కాలంలో భగీరథ మిషన్ వాటర్ చాలా ఇబ్బంది పడుతున్నారు మా ప్రజల్లారా. అప్పుడు 2019లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మా మామయ్యనే వాటర్ ఇంటింటికి నల్లలు మా మామయ్యనే వేపించిండు అప్పుడు.
కాబట్టి అధిక మెజార్టీతో గెలిపించండి అని చెప్పాను.
అందుకే మెజార్టీ తోటి మా ఆయనని గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.